హలో ఎవ్రీవన్, ఈ బ్లౌజ్ వేసుకున్నాక చాలామంది క్లియర్గా చూపించమని కామెంట్స్ పెడుతున్నారు కదా, ఈ బ్లౌజ్ చూసేయండి.
రిలీజ్ అవుతుంది కదా, అందుకే గిఫ్ట్గా తీసుకున్నాడు మా ఆయన. మరి బంగారం?
ఆల్రెడీ కటింగ్ వీడియో చూశారు.
నాకు మా ఆయనకి కలిపి ఒక 60 తులాల దాకా పడింది.
అలానే నేను ఇది వేసుకున్నాక చూసి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు అనేసి చూపిస్తున్నాను.
అవునా?
ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్, నేను ప్లెయిన్గా కుట్టుకున్నానండి.
నా పెళ్లికి కూడా ఒక రోజు 2 తులాల బంగారం దొరికింది.
బ్యాక్ సైడ్ ఇలాంటి లేస్ కూడా యూజ్ చేయలేదు.
అదే మన ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు మా నాన్న చనిపోయారు కదా, అప్పటి నుంచి మా నాన్నమే నా పాచి తీసుకుని నాకు పెళ్లి చేసింది.
హ్యాండ్స్ ఒకటి డిఫరెంట్గా పెట్టుకున్నాను. అంబ్రెల్లా హ్యాండ్స్ అంటే మొత్తం సర్కిల్ అంబ్రెల్లా హ్యాండ్స్, లేయర్స్ కాకుండా ఓన్లీ వన్ లేయర్లోనే ఫుల్ సర్కిల్లో పెట్టుకున్నాను.
అప్పుడు 60 తులాల బంగారం దొరికింది. కానీ అదంతా పాత బంగారం.
ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోకుండా డాట్స్తో నేను బ్లౌజ్ స్టిచ్ చేశాను.
నీ దగ్గర ఉండేది కొత్త బంగారమా? కాదు, గాజులు తాకట్టు పెట్టు మా అమ్మది.
వితౌట్ డాట్స్ అంటే ప్రిన్సెస్ కట్ ఉంటుంది, విత్ డాట్స్ అయితే ఇలా పెట్టుకోవచ్చు.
ఈ లాంగ్ చైన్ ఇంకా ఈ నెక్లెస్, వడ్డాణం ఇవన్నీ కొత్తవే.
ఇది పెద్ద షేప్ పట్టి వస్తుంది.
ఓ, నీ దగ్గర వడ్డాణం కూడా ఉందా?
దీని గురించి నేను ఇంకో వీడియోలో నేను చెప్తాను క్లియర్గా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి ఫ్రంట్ సైడ్ నెక్ ఇలా రౌండ్ నెక్ వేసుకుంటాం కదా, అంటే బ్లౌజెస్కి ఫ్రంట్ సైడ్ రౌండ్ నెక్ వేసాక బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్స్ అయినా డిఫరెంట్ నెక్స్ ఉన్నప్పుడు షోల్డర్ ఎలా అటాచ్ చేయాలో కామెంట్ చేశారు ఒక ఫ్రెండ్. దానికి నేను ఇప్పుడు క్లియర్గా చెప్తున్నాను. మీరు నెక్ వేసేటప్పుడు కూడా మీరు ఇలా సాగదీయకుండా వేసుకోండి రౌండ్ నెక్. మనకు అప్పుడు ఇట్లా రౌండ్ నెక్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ బ్యాక్ నెక్ స్క్వేర్ పెట్టాను, నేను ఆల్రెడీ స్టిచ్ చేసేసాను. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి చూడండి, నేను ఇలా ఒకటి మనం పైన కుట్టు వేసుకున్న షోల్డర్ని ఫ్రంట్ సైడ్ నెక్ ఉంటుంది కదా, అది ఇలా దాని పైకి పెట్టి స్టిచ్ చేశాను. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా పెడితే షోల్డరు మనకి నీట్గా వస్తుంది. ఈ టిప్పు చాలామంది అడిగారు, నేను షేర్ చేద్దామనేసి మర్చిపోయాను, ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే హ్యాండ్స్ వేసేటప్పుడు కూడా టిప్ షేర్ చేయమన్నారు. ఎందుకంటే హ్యాండ్స్ వేసేటప్పుడు ఇక్కడ మనకి బుడతలు వస్తుంది కదా, అలా రాకుండా ఫస్ట్ మీకు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినా షోల్డర్ పైనుంచి మీరు హ్యాండ్స్ని అటాచ్ చేసేసుకోండి. షోల్డర్కి హ్యాండ్స్కి మిడిల్ది ఉంటుంది కదా కట్, ఆ కట్ రెండు సమానంగా పెట్టేసి మీరు ఇటు సైడ్ ఇటు సైడ్ కుట్టేసుకోండి, అటు సైడ్ అటు సైడ్ కుట్టేసుకోండి. తర్వాత రౌండ్గా ఒక స్టిచ్ అంటే డబుల్ స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, మీకు హ్యాండ్ కరెక్ట్గా వస్తుంది. ఇటు సైడ్ అయినా అటు సైడ్ అయినా మళ్ళీ ముడతలు కూడా రావు. ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.